Hello friends, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి వెంటనే అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పైన కూడా టచ్ చేసినట్టయితే ఆల్ అనే బటన్ వస్తుంది. దాన్ని కూడా మీరు క్లిక్ చేసినట్టు అయితే కనుక మన ఛానల్లో ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కానీ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా అయితే కనుక మీ ఫోన్లో అనేది ఉచితంగా అనేది చూడొచ్చు అనమాట. మన ఏపీ రాష్ట్రంలో ఉన్న మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఎంతో కాలం నుంచి ఎదురు చూస్తున్న మహిళల కోసం అయితే కనుక మరొక గుడ్ న్యూస్ అయితే కనుక తీసుకొచ్చాడనమాట. అదేంటో ఇప్పుడైతే కనుక మనము తెలుసుకున్నాము. మహిళల కోసం అయితే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక మరొక గుడ్ న్యూస్ అయితే కనుక తీసుకొచ్చాడు. కాబట్టి ఇప్పుడు మనమైతే కనుక అది తెలుసుకునే ముందు మన వీడియో అనేది చివరి వరకు చూసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూసిన వాళ్ళకి మాత్రానికి అర్థమవుతుంది అనమాట. చివరి వరకు చూసి మీ బంధుమిత్రులకు ఈ వీడియో అనేది షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయటం మర్చిపోవద్దండి. మీరు చేసే లైక్ నాకైతే కనుక చాలా విలువైందనమాట. మన వీడియో అనేది చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోవద్దండి. మళ్ళీ అదేవిధంగా వచ్చేసి మహిళలకు వచ్చేసి ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక వాళ్ళ ఖాతాల్లోకి అమలు చేస్తానని చెప్తున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దీనికి కావాల్సిన దరఖాస్తులు ఏంటో ఇప్పుడైతే కనుక మనమైతే కనుక తెలుసుకున్నాము. మీ బ్యాంక్ అకౌంటు, మీ ఆధార్ కార్డ్ జిరాక్సు, మీ రేషన్ కార్డ్ జిరాక్సు, మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు నిండిన వాళ్ళకు మాత్రానికి ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. మళ్ళీ అనేది పింఛన్లు అయితే ఎవరికైతే వస్తున్నాయో వాళ్ళకు మాత్రానికి పింఛన్లు వస్తున్న వాళ్ళకి మాత్రానికి అయితే ఈ పథకం అనేది రాదనమాట. ఎవరికైతే పింఛన్లు రాకుండా ఉంటాయో పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపు ఎవరికైతే నిండింటాయో వాళ్ళకి మాత్రానికి అనమాట సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కన్నా మీ ఖాతాల్లోకి అమలు చేస్తాడనమాట. మళ్ళీ అదేవిధంగా చూసుకున్నట్టు అయితే కన్నా మీ ఇంట్లో ఒకరికే ఇస్తారా, ఎంతమంది మహిళలు ఉన్నా కానీ పద్దెనిమిది ఏళ్ళు నిండింటే ఇస్తారా అనేది, మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకు మాత్రానికి ఈ పథకం అనేది వర్తిస్తుంది అన్నమాట. ఒక్కరిని, ఇద్దరుని, ముగ్గురిని, ఎంతమంది అన్నా ఉన్ని ఈ అంతమంది కూని మహిళలు ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కాబట్టి వదులుతున్నాడు కాబట్టి ఆ పథకం అయితే కనుక మీరు దీనికి ఒక అప్లికేషన్ ఫామ్ అనేది వస్తుందన్నమాట. ఈ అప్లికేషన్ ఫామ్ ఎప్పుడు విడుదల చేస్తారు అనేది ఇప్పుడు తెలుసుకున్నాం. జనవరి ఒకటో తారీఖు నుంచి అయితే కనుక ఈ అప్లికేషన్ ఫామ్ అనేది విడుదల చేస్తారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గర ఎక్కడున్నా కానీ గ్రామ సచివాలయం అనేది అక్కడికి వెళ్ళి మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంటు, అదే కాకుండా అదే విధంగా చూసుకున్నట్టు అయితే కనుక ఇప్పుడు మళ్ళీ కొత్త గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. మీరు బ్యాంక్ అకౌంటు ఏదున్నా పర్లేదు అనేది కాదు, పోస్ట్ ఆఫీస్ అకౌంటు మాత్రానికి కంపల్సరీ అనేది ఉండాలన్నమాట. బ్యాంక్ అకౌంట్ అయితే పనికిరాదు ఇప్పుడైతే కనుక. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఎవరికైతే లేకుండా ఉంటాయో పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మనం అప్లై చేసుకున్నప్పుడు యాడ్ చేసామంటే కన్నా, అప్లై చేసుకున్నామంటే కన్నా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకొని అక్కడ ఎత్తుకుని కావాల్సిన దరఖాస్తులన్నీ మనము అప్లై చేసుకునేటప్పుడు కానీ యాడ్ చేసినట్టు అయితే కన్నా అతి తొందరగా అనేది అందరికన్నా ఫాస్ట్గా మీకే అనేది ఈ డబ్బులు అయితే కన్నా మీ ఖాతాల్లోకి భిన్న అమలు అవుతాయి అన్నమాట. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు అయితే కన్నా అందరూ అందరూ చేసుకోవాలని చెప్తున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు ఉన్న వాళ్ళకి మాత్రానికే భిన్న అయితే వస్తుంది. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోండి, ఎంపీసీ లింక్ అనేది చేసుకొని ఈకేవైసీ అనేది చేసి పెట్టుకోండి. ఈ జనవరి ఒకటో తారీఖు అయితే కానీ అప్లికేషన్ ఫామ్ అయితే కనుక విడుదల చేస్తాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఈ అప్లికేషన్ ఫామ్ విడుదల చేసిన తర్వాత వచ్చేసి ఈ కావాల్సిన దరఖాస్తులను ఎత్తుకొని వెళ్ళి మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నా కానీ అంతమంది మహిళలు పోయి మీరు మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకున్నట్టు అయితే కనుక ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక ఆడబిడ్డ నిధి పథకం అయితే కనుక సంక్రాంతి కానుకగా సంక్రాంతి పండగకి అయితే కనుక మన ముందుకైతే కనుక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక తీసుకొస్తున్నాడు అనమాట. ఒక సంవత్సరానికి పద్దెనిమిది వేలు అని చెప్పాడు కాబట్టి ఈ సంక్రాంతి పండగకు వచ్చేసి సంక్రాంతి కానుకగా అయితే దీంతో పాటు మళ్ళీ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక మన ఖాతాల్లోకి అమలు చేస్తాడు. ఆడబిడ్డ నిధి పథకం అనేసి పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి అనేది మీ ఖాతాల్లోకి అనేది అమలు చేయబోతున్నాడు. కాబట్టి మనం కంపల్సరీ అనేది ఇక్కడ కానీ మిస్ కానీ మిస్ అనేది కాకుండా ఫస్ట్ ముందుగానే ఇంకా సమయం ఉంది కాబట్టి అప్లికేషన్ ఫామ్ విడుదల చేసేదానికి టైం ఉంది కాబట్టి మీరు అంత లోపు అనేది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే చేసి పెట్టుకోండి, ఈకేబీసీ కూడా చేసి పెట్టుకోండి. ఈకేబీసీ ఎంపీసీ లింక్ అనేది ఇవన్నీ చేసి పెట్టుకొని ఈ కావాల్సిన దరఖాస్తులన్నీ యాడ్ చేసి పెట్టుకోండి. ఈ అప్లికేషన్ ఫామ్ విడుదల చేసిన తర్వాత వెంటనే అనేది మీ ఊర్లో గ్రామ సచివాలయం దగ్గరికి వెళ్ళి మీరు అప్లై చేసుకోండి. అప్పుడు ఎంత తొందరగా అనేది అప్లై చేసుకుంటే అంత తొందరగా అనేది మీ ఖాతాల్లోకి అయితే కనుక ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు అయితే కనుక అమలు చేయబోతున్నాడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక ఓకే ఫ్రెండ్స్, ఇదే అప్డేటు. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు అనేది షేర్ చేస్తే మన వీడియోలో అనేది ఏదో కొంతగా ఇన్ఫర్మేషన్ అనేది దొరుకుతుంది కాబట్టి వెంటనే అనేది వాళ్ళు కొని ఆడబిడ్డ నిధి పథకానికి అయితే కనుక వెంటనే అనేది అప్లై చేసుకుంటారు, మిస్ కాకుండా అనేది అప్లై చేసుకుంటారు అన్నమాట. మన వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, చివరి వరకు ఎవరైతే చూసిన వాళ్ళకి మాత్రానికి అర్థమవుతుందన్నమాట. చివరి వరకు చూసి లైక్ చేయటం మర్చిపోద్దండి. ఇంకా ఎవరైనా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన వీడియో అనేది చూస్తున్నట్టు అయితే కనుక స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఇప్పటికిప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు చేసే లైక్ చాలా విలువైంది నాకైతే కనుక, ప్లీజ్ అండి లైక్ చేయండి.